సార్ ఏంటి సార్, ప్రస్తుతం మనం ప్రస్తుత రాజకీయాలన్నీ చూస్తూ వస్తుంటే ఒక నెల రోజుల కాలంలోనే TDP కూటమి ఏదైతే ఉందో 40 లక్షల టన్నుల ఉసుకని మాయం చేశారనేసి ycp వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. దీని గురించి మీరేం మాట్లాడతారు?
ఏమండి, ఇప్పుడు వాళ్ళు చేతగానితనానికి నిదర్శనం. ఇప్పుడు ఎందుకంటే నారా Chandrababu Naidu గారు అతను మంచి అడ్మినిస్ట్రేటర్, ఆర్థిక ఎకనామిక్స్ అతను. ఎందుకంటే ఈ ఇసుక పాలసీని సమర్థవంతంగా చేయగలడు, దాంట్లో సందేహం లేదు. ఎందుకంటే ఇసుక పాలసీ అనేది ఇప్పుడు రైతుకి, భవన కార్మికులకి, పెయింటర్స్కి, ఎంతోమంది బేలుదారి మేస్త్రులకి అందరికి ఉపయోగకరమైనది. 200 రూపాయలు టన్ను కంటే చాలా ఈజీ 200 రూపాయలు అంటే. ఇప్పుడు ఎందుకంటే ప్రతి పౌరుడు కూడా సహజంగా ఇదిగో మనం ఒక గృహాన్ని కట్టుకుందాం, ఒక ఇల్లు ప్రవేశపెట్టుకొని చక్కగా దాంట్లో ఇప్పుడు ఈ ఇసుక పాలసీ అనేది ఇంతకు ముందు వచ్చేసి ఇప్పుడు ఈ ycp గవర్నమెంట్లో ఇదే ఇసుక 10 టన్ను 20 టన్నుల లారీ వచ్చేసి 60,000 రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఇదే ఇసుకని ఇప్పుడు రేపు కొనుగోలు చేసే ఇసుక ఇప్పుడు రేట్ ఎంత ఉంటుందో తెలుసా? కనీసం ట్రాక్టర్ ఖర్చు 5 టన్నులు, 5 టన్నులు అంటే 5 రోజులు 1000, ట్రాక్టర్ కిరాయి ఎంత 500, 2,000 రూపాయలు. 2,000 రూపాయలు అంటే చాలా చౌకగా. నీకు చేత ఎడ్ల బండి తోలుకొని పోతే అక్కడ నువ్వు ఎడ్ల బండి కాడ ఫ్రీగా ఎత్తుకోమన్నాడుగా. వాళ్ళు దుష్ప్రచారం చేయడానికి ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా తగ్గలేదు కాబట్టి, దక్కలేదు కాబట్టి ఆయన ప్రసారం చేయడానికి ఎందుకు అర్హులు. అది ఇప్పుడు ఇన్నిసార్లు మంచి ఆయన ఢిల్లీ పోయాడు. ఢిల్లీ పోయినప్పుడు నువ్వు దేని గురించి అన్న ఒక పోలవరం గురించి కానీ ఆ పోలవరాన్ని నాశనం చేశారు, నిర్వీర్యం చేశారు. కాపర్ డ్యామ్ అని, డయోఫామ్ వాల్ అని అవన్నీ నాశనం అయిపోయినాయి. మళ్ళీ డయోఫామ్ వాల్ కట్టాలంటే ఎంత అయిద్దండి? 900 కోట్లు అయింది. 900 కోట్లు వాళ్ళు ఎంత కట్టారు? ఆ రుషికొండ ప్యాలెస్ని 500 కోట్లు పెట్టి కట్టారు.
అవును,
ఆ డబ్బు ఇటు పెడితే ప్రజాధనం అంతా దుర్వినియోగమేనా?
అంతే కదా.
ఇక్కడ పెట్టారు, ప్రజావేదికను కూల్చేశారు. అదంతా
అంటే మరి వాళ్ళ పార్టీ ఆఫీస్ని కూల్చేశారనేసి మాట్లాడుతున్నారు కదా వాళ్ళు.
అది సార్, అవి ఇప్పుడు అది కోట్ల రూపాయల ఖరీదు చేసే సైట్ సార్ అది. ఆ సైట్లో నువ్వు కనీసం 1000 రూపాయలు కట్టి రసీదు తీసుకొని మీరు చేశారు. అది కరెక్ట్ కాదుగా, కరెక్ట్ కాదుగా. 1000 రూపాయలు అంటే ఇప్పుడు అది అక్కడ ఖరీదు ఎంత ఉంటుంది? కొన్ని కోట్లు ఉంటుంది.
అవును.
ఆ ఏరియాలో నువ్వు నేను ఇది ఆ పార్టీ ఆఫీస్ కట్టుకుంటున్నాను, అది కడుతున్నాను, 100 రూపాయలు కట్టి రెంట్ చెల్లిస్తున్నాను అంటే అది సబబేనా? దానికి నువ్వు సుప్రీంకోర్టుకు పోయినా దాన్ని అంగీకరించదుగా. న్యాయాన్ని న్యాయబద్ధంగా ఉండాలిగా
సార్. ఫైనల్గా ఈ 5 సంవత్సరాల కాలంలో సుదీర్ఘమైన పరిపాలన కూటమి ప్రభుత్వం అందించగలబోతుందంటారు ప్రజలకి?
అది నిర్భయంగా, నిశ్చయంగా, దాంట్లో సందేహం లేదు. ఎందుకంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఎందుకంటే ఆయన చక్కగా ఎన్నో ప్రపంచ దేశాలు తిరిగాడు. ఇంతకుముందు మన భారతదేశం ఆర్థికంలో ఉంది, ఇవాళ ఆర్థికంలో లేదు, మనం బలపడి ఉండం, అంతేనా?
ఓకే.
కొన్ని సంవత్సరాల క్రితం చైనా పాకిస్తాన్కు భయపడాల్సి వచ్చింది. ఇవాళ that is తీసి అవతల పెట్టు, మనం ఆ స్టేజీలో ఉన్నాం ఇవాళ, అవునా?
ఓకే.
రఫేల్ సిద్ధ విమానాలు కానీ ఏదన్నా కానీ సాంకేతికంగా పరిజ్ఞానంగా అన్ని మందుగుండు సామాగ్రిలో కానీ అన్ని రంగాల్లో మనం ముందంజలో ఉన్నాం. ఇవాళ మన దేశం ఆర్థికం అనేది లేదు, బ్రహ్మాండంగా ఉంది, సుసంపన్నమైన దేశంలా ఉంది.
ఓకే.
అలాంటి పరిస్థితులు ఇవాళ కూటమి ప్రభుత్వం కాబట్టి, కూటమి ఎందుకంటే మనకి మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి సమర్థవంతంగా చేయగలరు.
Okay.
ఓకేనా?
Okay. Thank you sir.
Okay.